అందరికీ నమస్కారం. Welcome to Vijaya Media. ఈ చట్టాన్ని తెచ్చే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి లేదు, హైకోర్టు సంచలన తీర్పు అనే లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియో లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరికొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. హైకోర్టులో ఏపీ బార్ కౌన్సిల్ వ్యాజ్యం, ఈ చట్టాన్ని తెచ్చే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి లేదు అని వెల్లడి. ఏపీ భూ యాజమాన్య హక్కు చట్టాన్ని సవాల్ చేస్తూ హైకోర్టులో ఏపీ బార్ కౌన్సిల్ వ్యాజ్యం దాఖలు చేసింది. బార్ కౌన్సిల్ సభ్యులు కె చిదంబరం, ముప్పాళ సుబ్బారావు, జి సుదర్శన్ రావు ఈ వ్యాజ్యాన్ని దాఖలు చేశారు. పౌరులకు రాజ్యాంగం ప్రసాదించిన ప్రాథమిక హక్కులకు భంగం కలిగించేదిగా ఉందని ఈ చట్టాన్ని తీసుకొచ్చే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి లేదన్నారు. టైటిలింగ్ చట్టాన్ని రాజ్యాంగ విరుద్ధంగా ప్రకటించాలని కోరారు. ఎలాంటి వివాదమూ లేని భూముల విషయంలో టైటిలింగ్ చట్టం అనవసర వివాదాలు తెచ్చిపెడుతుందని పిటిషన్లో పేర్కొన్నారు. టైటిల్ రికార్డులు సిద్ధం చేసే ముసుగులో అధికారులు వివాదాలు సృష్టించేందుకు వీలుందన్నారు. ట్రాన్స్ఫర్ ఆఫ్ ప్రాపర్టీ యాక్ట్, ఆస్తి బదలాయింపు రిజిస్ట్రేషన్ చట్టం కూడా కేంద్ర చట్టాలన్నారు. దస్తావేజులు, యాజమాన్య హక్కులను రిజిస్ట్రేషన్ చేసేందుకు టైటిలింగ్ యాక్ట్ ద్వారా కేంద్ర చట్టాలకు సమాంతర వ్యవస్థను తీసుకురావడం అభ్యంతరకరమన్నారు. ఆస్తి బదలాయింపు చట్టం, రిజిస్ట్రేషన్ చట్టాలు ఇప్పటికే అమలులో ఉన్నాయని బార్ కౌన్సిల్ సభ్యులు పేర్కొన్నారు. టైటిలింగ్ చట్టంలో భూ వివాదాలు పరిష్కరించే పరిధిని అధికారులకు అప్పగించడం అంటే సివిల్ కోర్టుల అధికారాలను లాగేసుకోవడమని అన్నారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.